మీరు చూస్తున్న రకం వచ్చేసి ఆర్మూర్ అండి. మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే బెస్ట్ ప్లస్ అండి. క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్ 10,500 రూపాయలు ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది. డేట్ చూసుకుంటే ఆగస్ట్ 4వ తారీఖు 2025, ఈరోజు సోమవారం. డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే 10,800 దాకా అమ్మకం జరుగుతుందండి. సూపర్ అయితే 11 లోపు అయితే జరుగుతుంది. ఒక 100 అటు ఇటుగా అయితే సేల్స్ పరంగా ఆర్మూర్ రకం మార్కెట్లో అయితే బాగానే ఉంది. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే ఈరోజు ఆర్మూర్ అమ్మకం జరిగింది.